పూర్వజన్మ పుణ్యఫలంతో గొప్ప కార్యార్థమై ఈ భూమి మీదకొచ్చిన మానేపల్లి కుటుంబం వారి సొంత స్థలంలో మానేపల్లి రామారావు గారు ఆలయ నిర్మాణకర్త, వారి కుమారులు మానేపల్లి మురళీకృష్ణ గారు, మానేపల్లి గోపీకృష్ణ గారు, వీరి కుటుంబం సంకల్పంతో ఇంతటి గొప్ప ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. మానేపల్లి కుటుంబం ఈ జన్మలో చేసుకున్న పుణ్యఫలం వారి తరతరాలకి శ్రీరామ రక్ష కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ. చూస్తున్నారు కదండి ఎంత అద్భుతంగా ఉన్నదో. నైట్ టైం అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ వ్యూ ఖచ్చితంగా చూడాలండి, అప్పుడైతేనే మనకి స్వర్ణగిరి దేవాలయం చూసిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఆ రోజంతా ఉదయం నుంచి స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులనైతే ఆ రోజు పంపిస్తూ ఉన్నాము. స్వామివారి దర్శనం నైట్ 9:30 వరకు ఉంటుంది. అప్పటి వరకు ఉన్నామన్నమాట ఉదయం వెళ్ళి. ఇంకా స్వామివారిని చూస్తూ అలానే ఉండిపోతారండి భక్తులైతే. అంటే నిలువెత్తు రూపంలో అద్భుతంగా ఉంటారన్నమాట స్వామివారు. మనం తిరుమలలో చూసిన ఫీలింగ్ అయితే ఖచ్చితంగా కలుగుతుంది. అందువల్ల అంత అద్భుతంగా ఉంటుంది కాబట్టి భక్తులైతే తొందరగా జరగరన్నమాట. ఇంకా అందువల్ల ఆ రోజంతా అక్కడ ఉండి చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకైతే. అసలు దర్శనం చేసుకొని అయితే మామూలుగా అయితే వెంటనే వచ్చేస్తాము. ఈ సేవాభాగ్యం వల్ల అంతసేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారి ఎదురుగా ఉండి భక్తుల్ని పంపిస్తూ మధ్య మధ్యలో స్వామివారి దర్శనం చేసుకుంటూ అద్భుతమైన ఫీలింగ్ అండి. మాటల్లో అయితే చెప్పలేనన్నమాట. ఈ అద్భుతం అంత బాగా అనిపించింది, మనసుకి ప్రశాంతంగా ఉంది. ఆ రోజు ఏకాదశి అవ్వడం వల్ల. జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. భువనగిరి స్వర్ణగిరిలో వెలసి ఉన్నటువంటి శ్రీ వరసంకల్ప సిద్ధి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంకైతే మేము శ్రీ భ్రమరాంబిక సేవా సమితి తరపు నుంచి 15 మంది అయితే సేవకు వెళ్ళామండి.
భువనగిరి చెప్పండి. ఎక్కడికి?
ఈ ఆలయాన్ని చాలా అంటే చాలా అద్భుతంగా నిర్మించారండి.
Hi friends, bye friends.
చాలా బాగున్నదన్నమాట. అందువల్ల మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో వీడియోనైతే చాలా బాగా తీసుకుని వచ్చాను. సేవలో ఉన్నప్పటికీ నాకు సమయం కుదిరినప్పుడల్లా బయటకు వచ్చినప్పుడు అలా వీడియో తీస్తూ ఉన్నానన్నమాట. చాలా బాగా తీశాను. మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీరు వీడియో లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి వెళ్తుందన్నమాట. మేమందరం కలిసి బీబీనగర్ రైల్వే స్టేషన్లో దిగామన్నమాట. అయితే ఈ బీబీనగర్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి స్వర్ణగిరి దేవాలయంకి వెళ్ళడానికి ఒక అరగంట సమయం అయితే పట్టింది. 30 రూపాయలు మనిషికి వచ్చేసి 30 రూపాయలు అలా తీసుకున్నారు ఆటో అతను. చాలా తొందరగానే వెళ్ళామన్నమాట.
ఇప్పుడైతే స్వర్ణగిరి దేవాలయం దగ్గరికి వచ్చేసామన్నమాట. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, యాదాద్రి, తిరుమల.
ఈ పరిసర ప్రాంతాల్లో ఏమీ షాప్స్ అలా ఉండవండి. ఎందువల్ల అంటే ఈ స్వామివారికి ఈ దేవస్థానంలో ప్రాణప్రతిష్ఠ జరిగి 4 నెలలే అవుతుందన్నమాట. అంటే మార్చి 6వ తారీఖు 2024న శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారు స్వామివారికి ప్రాణప్రతిష్ఠ చేయటం జరిగిందన్నమాట. అతి తక్కువ సమయమే కాబట్టి ఇంతవరకు ఇక్కడ షాప్స్ అవేమీ పెట్టలేదన్నమాట. ఇక ముందు ముందు పెడతారు. స్వామివారి ప్రధాన ద్వారం అండి. మధ్యలో రామానుజాచార్యుల స్వామివారు ఉన్నారు కదా, చాలా బాగున్నారు. ఇంకా ఇదంతా ఇలా ఉన్నది. ఈ లోపల నుంచి వెళ్తే స్వామివారి దగ్గరికి వెళ్ళొచ్చు. ఈ లోపలికి కార్లు బళ్ళు అన్నీ వెళ్తాయి. లోపల పార్కింగ్ ఉన్నదన్నమాట, లోపల పెట్టేసుకోవచ్చు. దేవాలయంలోకి అడుగుపెట్టిన వెంటనే మనకి ముందుగా స్వామివారి పాదాలు అయితే కనిపిస్తాయి. స్వామివారి పాదదర్శనం చేసుకొని ఆ పైనుంచి వెళ్తే 108 మెట్లు అయితే ఉంటాయి అన్నమాట. మనం కొండపైకి వెళ్ళొచ్చు. ఆ తర్వాత ఈ పక్క నుంచి కూడా వెళ్ళొచ్చు అన్నమాట. మేమైతే ఇటు పక్క నుంచి వెళ్తున్నాము. మాకు అక్కడ ఉండటానికి హాలు అది ఇచ్చారు. అంతా వసతి అంతా చాలా బాగున్నదన్నమాట. ఇంకా అందువల్ల ఈ పక్క నుంచి వెళ్తున్నాము. ఇప్పుడైతే అందరం ఫ్రెష్ అయ్యి ఇంకా స్వామివారి భక్తులకి సేవ చేయడానికైతే మేము అందరం సేవకు వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదండి, ఆలయ ప్రాంగణం ఎంత విశాలంగా ఉన్నదో, ఎంత బాగున్నదో. ధ్వజస్తంభం స్వామివారి ప్రధాన ఆలయ గోపురంకి ఎదురుగా ధ్వజస్తంభం అయితే చాలా బాగుంది. ప్రతి స్తంభానికి కూడా స్వామివారి శంకు చక్ర నామాలు అయితే పెట్టడం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నది. ఇదంతా నైట్ టైం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది నైట్ టైము. భక్తులైతే ఉదయం 8:30కే ఇంత ఎక్కువగా భక్తులు వచ్చేసారు. ఆ రోజు శనివారం అవడం వల్ల, వారం చివరిలో 2 రోజులు సెలవు దినాలు అవడం వల్ల భక్తులు ఈ విధంగానే ఉంటారన్నమాట. అంటే లక్షల్లో భక్తులైతే వస్తారు. చూడాలి అనుకుంటే మాత్రం విడి రోజుల్లోనే స్వామివారి దర్శనం బాగా అవుతుంది. అయితే 1000 రూపాయలు టికెట్ కూడా ఉంటుందన్నమాట. 1000 రూపాయల టికెట్ ఫ్యామిలీకి ఇస్తారు, నలుగురిని పంపిస్తారన్నమాట దర్శనానికి. 1000 రూపాయల టోకెన్ తీసుకున్న భక్తులకైతే మాత్రం ఒక శాలువా ఇస్తారన్నమాట. ఆ తర్వాత స్వామివారి పటం ఇస్తారు, పెద్ద పటమే ఇస్తారన్నమాట, చిత్రపటం చాలా బాగుంటుంది ఆ పటం. జలనారాయణమూర్తి ముందుగా ఎవరు వచ్చినా జలనారాయణమూర్తి ఎక్కడా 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 అని అడుగుతారండి. స్వామివారు ఆలయ ప్రాంగణంలోనే ఉంటారు. కాకపోతే కొన్ని మెట్లయితే కిందకి దిగాలి. అప్పుడైతే జలనారాయణమూర్తి శేషతల్పంపై నిద్రిస్తున్న నారాయణమూర్తి కనిపిస్తారు. అద్భుతంగా ఉంటుంది. నైట్ టైం అయితే ఆ వ్యూ చాలా ఉంటుంది. ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా నైట్ వ్యూ కూడా చూసుకునేటట్లు వెళ్ళండి.
మధ్యాహ్నం నుంచి వెళ్ళినా సరే, ఉదయం వెళ్ళినా నైట్ వ్యూ ఖచ్చితంగా చూసుకోండి, అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. షార్ట్స్లో అయితే నేను చాలా వీడియోస్ పెట్టే ఉన్నాను, అందరూ పెట్టి ఉన్నారు. అయినా నేను కూడా వెళ్ళాను కాబట్టి షార్ట్స్లో చాలా వీడియోస్ పెట్టున్నాను.
ఇప్పుడైతే స్వామివారి ప్రసాదం తీసుకోవడానికి వచ్చాము. అల్పాహారం అంటే ఆ రోజు దద్యోజనం పెట్టారన్నమాట, చాలా బాగుంది. ఇంకొక రోజు వచ్చేసి పులిహోర, ఇంకొక రోజు వచ్చేసి కట్టు పొంగలి. ఈ విధంగానే టిఫిన్ అయితే పెట్టారండి. మేమున్న 3 రోజులు కూడా ఏది పెట్టినా స్వామివారి ప్రసాదం అండి. అద్భుతంగా తిన్నాము, చాలా అంటే చాలా బాగుందన్నమాట. మధ్యాహ్నం అందరికీ కూడా నిత్య అన్నదానం ఉంటుంది. ఇదే హాల్ అన్నమాట, అది భోజనం హాలు. చాలా బాగుంటుంది నిత్య అన్నదానం. ఎంతమంది వచ్చినా అన్నదానం జరుగుతూనే ఉంటుంది.
ఈ ఆలయంలో మనకి ప్రత్యేకంగా కనిపించేది జలనారాయణ స్వామి వారితో పాటు ఈ జయగంట అని కూడా చెప్పాలండి. చాలా అంటే చాలా పెద్దదన్నమాట. ఈ గంట చాలా బరువు ఉంటుంది. 1700 కిలోలు అయితే బరువు ఉన్నదంట. అయితే ఈ గంటని ఒక్కసారి మనము నిస్వార్థంగా కోరిక కోరుకొని గంట కొట్టినట్లయితే ఆ గంట ఒక సైడ్ తగులుతుంది కదా కొట్టినప్పుడు, ఇంకొక సైడ్ కూడా తగిలి శబ్దం వస్తే మనము కోరుకున్న కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్తున్నారు.
ఇప్పుడు చూస్తున్నదంతా కూడా స్వామివారి ఆలయం లోపల ప్రాంగణం అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నది. లోపల కూడా చాలా విశాలంగా కూడా ఉన్నది. లోపల ప్రాంగణంలో ఎదురుగా చూస్తున్నారు కదండి, అందరూ వెళ్తున్నారు భక్తులు. అక్కడైతే అద్దాల మండపము ఉన్నది. అద్దాల మండపం అయితే అందులో బంగారపు ఉయ్యాలు ఉంటుందన్నమాట. అందులో అందరూ కాయిన్స్ వేస్తూ ఉంటారు. కాయిన్ ఆ ఉయ్యాల్లో పడితే కనుక మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి అయితే అక్కడ చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత అద్దాల మండపం బయట ఎదురుగా మనోఫలకం అంటే ఒక రౌండ్గా ఒక బండలా ఉంటుంది. మన మనసులో ఏదైనా అనుకుంటే అక్కడ కాయిన్ నిలబెడతారన్నమాట. ఆ కాయిన్ నిలబడింది అని అంటే మన మనసులో అనుకున్నది ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా మనకి హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి అమ్మవారి గుడిలో కూడా అదేవిధంగా కాయిన్ నిలబెడతారన్నమాట. అక్కడ కూడా అదే చెప్తారు, కాయిన్ నిలబడింది అంటే కనుక మన మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి. అదేవిధంగా మరలా నేనైతే ఇక్కడ చూశాను. ఇక్కడ కూడా అందరు కాయిన్స్ నిలబెడుతూ ఉన్నారు. చాలామందికి అయితే కాయిన్స్ నిలబడుతూ ఉన్నాయన్నమాట. ఏదైనా మనస్ఫూర్తిగా చేస్తే అంతా మంచి జరుగుతుంది. నేనైతే నమ్మేది అదొక్కటే.
మనకి తిరుమలలో ఏ విధంగా అయితే స్వామివారు ఉండే రాజగోపురం పైన విమాన వెంకటేశ్వర స్వామివారు బంగారంతో కొలువై ఉంటారో, అదేవిధంగా ఇక్కడ కూడా స్వామివారు ఉండే రాజగోపురం పైన బంగారంతో వెంకటేశ్వర స్వామి వారు అయితే విమాన వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారన్నమాట. ఇక్కడ కూడా అందరూ దర్శనం చేసుకుంటూ ఉన్నారు. స్వామివారి ఆలయం లోపల నుంచి మనం బయటికి వెళ్ళడానికి 4 ద్వారాలు అయితే ఉన్నాయన్నమాట. 4 రాజగోపురాలతో నిర్మితమై ఉన్నది ఈ దేవాలయము. అదేవిధంగా మనకి తిరుమలలో ఉన్నట్లుగానే మాడవీధులు, 4 మాడవీధులు చాలా విశాలంగా అయితే ఉన్నాయి. చాలా బాగుందన్నమాట. ముందు ముందు అచ్చంగా తిరుమలలో చేసినట్లుగానే చేస్తారు అని చెప్పేసి చెప్తున్నారు.
ఈ దేవాలయ ప్రాంగణంలో, ఆలయ ప్రాంగణంలో కార్యసిద్ధి హనుమాన్
హనుమంతుల వారైతే చాలా ఎత్తుగా ఉంటారు. స్వామివారి రథం మీద ఉంటారు. ఈ రథం ఎత్తు వచ్చేసి 130 140 అడుగుల వరకు ఉంటుంది. ఆ తర్వాత స్వామివారి ఎత్తు వచ్చేసి 30-35 అడుగుల ఎత్తు వరకు ఉంటారన్న. స్వామివారి శంకు చక్రాలతో కనిపిస్తున్న ఈ బిల్డింగ్ అయితే కింద అయితే భోజనశాల, పైన అయితే స్వామివారి నిత్య కళ్యాణం జరగడానికి అని చెప్పేసి కళ్యాణ మండపం అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నది, చాలా పెద్దదన్నమాట. 1500 మంది ఒకేసారి కూర్చొని స్వామివారి కళ్యాణం అయితే చూడవచ్చు. అంత అద్భుతంగా కట్టారు పైన. నాకైతే ఈ ఆలయంలో అన్నిటికన్నా ఎక్కువగా నచ్చిన ప్లేస్ ఇదేనన్నమాట. ఇక్కడైతే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉన్నది. తర్వాత వచ్చేసి ఆవు బుజ్జి దూడ పాలు తాగుతూ ఉన్నదన్నమాట. ఆ తర్వాత ఏనుగు, బుజ్జి ఏనుగు తల్లి దగ్గర ఎంత బాగున్నాయో. ఈ ప్లేస్ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగా నచ్చింది నాకైతే. ఆ తర్వాత ఈ పక్కనే ఉన్న గుడి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి అన్నమాట. ఈ దేవాలయం చుట్టూ చాలా ఉప ఆలయాలు ఉన్నాయి. అంటే వినాయక స్వామి వారిది, అలా ఆంజనేయ స్వామి వారిది, అందులో అమ్మవారి గుడి ఒకటి. ఆ తర్వాత జలనారాయణ స్వామి వారి సన్నది. ఇప్పుడు కిందకి వెళ్తే కొన్ని మెట్లయితే దిగి కిందకి వెళ్ళాలి. ఇప్పుడు కనిపిస్తారండి స్వామివారు జలంలో శేషతల్పంపై నిద్రిస్తున్నట్లుగా. ఎంత అద్భుతంగా ఉంటుందో చూస్తుంటే. ఇక్కడైతే నైట్ టైం చూడాలి, చాలా అంటే చాలా బాగుంటుంది. స్వామివారి ఆలయంలోనికి మనం దర్శనార్థం వెళ్తున్నప్పుడు ముందుగా మనకి దర్శనమిచ్చే స్వామివారు రామానుజాచార్యులు వారు.
చాలా అంటే చాలా బాగుంటారు. ముందుగా మనం స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ గోదాదేవి అమ్మవారు, ఆండాళ్ళ అమ్మవారి దర్శనం ఇస్తారనమాట. అద్భుతమైన రూపంతో దర్శనం ఇస్తారు. మనకి చూస్తే ఎంత బాగా అనిపిస్తుందో, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అమ్మవారిని చూస్తే. ఆ తర్వాత వచ్చేసి నిలువెత్తు రూపంలో ఉన్నటువంటి మన స్వామివారు వెంకటేశ్వర స్వామివారు అద్భుతమైన రూపంతో మనకి కళ్ళకు కనిపిస్తే మన కళ్ళైతే ఇంకా తిప్పుకోలేమన్నమాట. ఎన్ని కోరికలు కోరుకుందామని అక్కడికి వచ్చినప్పటికీ మనం తిరుమలలో ఏ విధంగా అయితే మర్చిపోతామో, అన్నీ స్వామిని చూస్తూనే ఉంటామో, అదే విధంగా ఇక్కడ కూడా ఏమీ అనుకోమన్నమాట. స్వామిని చూస్తూనే ఉంటాము. అంత అద్భుతమైన ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇంకొంచెం ముందుకు వెళ్తే స్వామివారి దర్శనం అయిన తర్వాత పద్మావతి అమ్మవారి దర్శనం ఇస్తారు. అద్భుతమైన రూపంతో దర్శనమిస్తారన్నమాట. అమ్మవారిని చూస్తే కూడా చాలా అంటే చాలా బాగుంటారు. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళినప్పటికీ వేణుగోపాల స్వామి వారు దర్శనమిస్తారు. కృష్ణయ్య అద్భుతమైన రూపంతో దర్శనమిస్తారనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది స్వామివారిని చూసినప్పుడు. ఈ విధంగా అయితే లోపల ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి స్వామివారి ఎదురుగా ఉన్న పైన గోడకు వచ్చేసి అంటే విగ్రహాలతో స్లాబ్కి అయితే పైన చేసి ఉన్నారు. ఆ తర్వాత అందులో మధ్య మధ్యలో కొన్ని అద్దాలు అయితే పెట్టి ఉన్నారనమాట. ఆ అద్దాలు ఎందుకు అంటే ఒక అద్దంలో నుంచి చూస్తే ఆ గోపురం పైన గరుత్మంతులు వారు కనిపిస్తారు. ఇంకో గోపురం నుంచి స్వామివారి బయట ఆలయ ప్రాంగణంలో శంకు చక్రం ఉంటుంది, అది కనిపిస్తుంది. ఇంకా ఆ చుట్టూ ఉన్న ఆలయాల్లో బయటికి అయితే అద్దాల్లో నుంచి కనపడతాయి అన్నమాట. చుట్టూ ఉన్న ఆలయాల్లో బయటికి అయితే అద్దాల్లో నుంచి కనపడతాయి అన్నమాట. అంత బాగుంటుంది. మనకైతే కింద కనిపించదు. ఆ విధంగా నేనైతే విన్నాను. ఆ అద్దాలు ఎందుకు అని అంటే అక్కడ ఆ విధంగా చెప్పారన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము లడ్డూలు చుడుతూ ఉన్నాము. అది ఇంకొక రోజు సేవ అన్నమాట. ఒకరోజు స్వామివారి లోపల అని చెప్పాను కదండి. ఇంకొక రోజు వచ్చేసి ఈ విధంగా లడ్డూలు చుట్టడం ఆ రోజు మధ్యాహ్నం వరకు. ఆ తర్వాత పులిహార ప్యాకింగ్ చేయటం అన్నమాట. ఈ విధంగా లడ్డూలు చుడుతూ ఉన్నాం ఉదయం నుంచి. చాలా బాగుంది ఈ ఫీలింగ్ కూడా. మనం చుడుతూ ఉంటే తీసుకెళ్ళిపోతూ ఉన్నారన్నమాట. భక్తులు ఎక్కువగా వస్తూ ఉన్నారు కాబట్టి వెంట వెంటనే తీసుకొని వెళ్తూ ఉన్నారు. చాలా పెద్ద సైజు లడ్డు కూడా. ఒక లడ్డు వచ్చేసి ధర 50 రూపాయలు ఉంటుంది. మనకి ఎన్ని కావాలంటే అన్ని లడ్డూలు ఇస్తారన్నమాట. వేడివేడిగా పాకం పట్టి పోస్తూ ఉన్నారు, మేము చుడుతూ ఉన్నాము. మొత్తానికైతే స్వర్ణగిరి దేవాలయం అద్భుతమైన ఫీలింగ్తో నిండిపోయిందండి నాకైతే. అందుకే వీడియో లెంత్ అయినా కూడా పెట్టడం జరిగింది. చూడగలిగినంత వరకు చూడండి.
ఇదేనండి అద్దాల మండపం. లోపల బంగారు పుయ్యాలు ఉంటుందన్నమాట. అందరు కాయిన్స్ వేస్తున్నారు. ఎదురుగా ఉన్నది మనోపలకం. అంటే మనం మనసులో ఏది అనుకుంటే అది జరుగుతుంది అన్న ఉద్దేశంతో ఈ పలకం పైన కాయిన్ నిలబెడుతూ ఉన్నారన్నమాట. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ పెద్దమ్మ అమ్మవారి గుడిలో ఇదే విధంగా నిలబెడతారు. అందరూ అదే విధంగా ఇక్కడ కూడా నిలబెడుతూ ఉన్నారన్నమాట. ఇది లాస్ట్ వచ్చే రోజే చూసామన్నమాట. అందువల్ల లాస్ట్కి పెట్టడం జరిగింది వీడియోని. చాలా బాగుంది కదండి చూస్తుంటే. జై శ్రీమన్నారాయణ. ఇంకా ఇదేనండి స్వర్ణగిరి వీడియో. నేనైతే చాలా వరకు వీడియోని తీశానని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మేము ఇంకా బయలుదేరుతున్నాం అన్నమాట. ఈరోజు మా సేవ అయితే అక్కడ అయిపోయింది. మీరు వీడియో లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.